గౌరవ తెలంగాణ రాష్ట్రంలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు మరియు ఇతర అన్ని రకాల ఉద్యోగులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలుపుకుంటున్నా. నేను మీ గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, ఒకప్పటి ఉపాధ్యాయుడిని, పిఆర్టీ తెలంగాణ ఉపాధ్యాయ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈ ఆడియో మీకు పంపుతున్న ఉద్దేశం ఏంటంటే, మొన్న అనగా పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు రోజు నాంపల్లిలోని టిఎన్జిఓ కార్యాలయంలో ఉద్యోగ సంఘాల జేఏసీ సమావేశం జరిగింది. ఆహ్వానించదగ్గటువంటి అంశమే. రాష్ట్రంలోని ఉద్యోగులందరి సంక్షేమం కోసం, హక్కులు కాపాడడం కోసం సమావేశం నిర్వహించడం సంతోషకరమైనటువంటి విషయమే. మరి ఆ సమావేశంలో పాల్గొన్న అన్ని ఉద్యోగ సంఘాల నాయకులకు, ఆ నాయకుల బదులు సబ్స్టిట్యూట్గా వచ్చినటువంటి ఆయా సంఘాల సభ్యులకు మరి తెలిసి జరిగిందో తెలియక జరిగిందో, వారు అక్కడ మాట్లాడింది ఏంటో, మరి పత్రికల్లో వచ్చింది ఏంటో ఒక్కసారి వారు సరిచూసుకోవాలి. నిజంగానే పత్రికలలో వచ్చింది, వారు మాట్లాడింది ఒకటే అయితే నేను కొద్దిగా వారందరినీ కూడా వేడుకుంటున్నా, ప్రభుత్వంపై అప్పుడే నిందలు వేయకండి. గౌరవ రాష్ట్ర సంఘ బాధ్యులు మీరు, దశాబ్దాలుగా ఉద్యమ స్ఫూర్తితో పనిచేస్తున్నటువంటి నాయకులు మీరు, రాష్ట్ర భౌగోళిక పరిస్థితిపై పూర్తి అవగాహన ఉన్న నాయకులు కూడా మీరు. ఎందుకంటే నిన్న సాక్షి దినపత్రికలో పతాక శీర్షికన రావడం జరిగింది, ఉద్యోగుల జంగు సైరన్ అని ఆల్టిమేటం ఇచ్చినట్టే పతాక శీర్షికల్లో రావడం జరిగింది. నేను నిన్ననే వివరణ ఇద్దామనుకున్నా, అనుకోకుండా నా మిత్రుడు, నా సంఘ సభ్యుడు అకాల మరణం పొందడం వల్ల నిన్న వీలు కాలేకపోయింది. మరి ఆ పత్రికల్లో వచ్చింది, మీరు మాట్లాడింది ఒకటే అయితే మాత్రం నేను మీకు కొన్ని ప్రశ్నలు అడుగుతా ఉన్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షనర్ల తరపున గత పదేళ్లుగా తెలంగాణ రాష్ట్రాన్ని ఏలిన ప్రభుత్వం ఎన్ని రకాల మన హక్కులను కాలరాసిందో, ఆ హక్కుల పరిరక్షణకు మీరు చేసిన కార్యాచరణ ఎంతో ప్రతి ఉపాధ్యాయుడికి, ఉద్యోగికి, పెన్షనర్కు తెలుసు. ఇవాళ మీరు ప్రభుత్వం వచ్చి రెండు వందల నలభై రోజులు, అందులో మార్చి పదిహేను నుంచి జూన్ ఆరు వరకు ఉన్నటువంటి భారత పార్లమెంట్ ఎన్నికల కోడ్ మినహాయిస్తే నూట యాభై ఎనిమిది రోజులు మాత్రమే పరిపాలన. ఆ నూట యాభై ఎనిమిది రోజుల్లో మన కోసం ఈ ప్రభుత్వం ఎన్ని చేసింది, ఎన్నికల కోడ్ ముయ్యగానే ఇంకెన్ని చేస్తుంది, ఒక్కసారి నాయకత్వం గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. జీతం ఎప్పుడు వస్తుందో తెలియదు. ఉద్యోగస్తుల వేతనాలు వారి వారి ఖాతాల్లో జమ కాకుంటే వారు తీసుకున్న అన్ని రకాల లోన్లకు సిబిల్ నష్టపోతుంటే కూడా గత ప్రభుత్వాన్ని ఒక్కరు కూడా ప్రశ్నించలేదు. దేశంలో అన్ని రాష్ట్రాల కంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కువ వేతనాలు ఇస్తామన్నా ఇస్తున్నామన్న హరీష్ రావు మాటలకు చప్పట్లు కొట్టిన వాళ్ళే నిన్నేదో అల్టిమేటం గురించి మాట్లాడినరు. ఆ రోజు సిబిల్ పోతుందని తెలుసుకున్న ఇవాల్టి గౌరవ ముఖ్యమంత్రి, ఇవాల్టి కాంగ్రెస్ ప్రభుత్వం మనం అడక్క ముందే జనవరి ఒకటిన నూతన సంవత్సర కానుకగా ఒకటవ తారీఖున వేతనాలు వేయడం మొదలుపెట్టి ఇప్పటికీ ఒక్క రోజు కూడా ఒకటవ తారీఖును మిస్ చేయలేదు. అన్నారు. ఇంకా కొంతమందికి రావాలి. గౌరవ నాయకులకు తెలియని విషయం కాదు, జీరో వన్ జీరో పద్దు పరిధిలోకి రాని వారికి మాత్రమే కాస్త పది రోజులు పదహైదు రోజులు ఒప్పుకుంటాను. మొన్న తొమ్మిది జిల్లాల మోడల్ స్కూల్స్కు ఒక నెల రోజులు కూడా ఆలస్యం అయ్యింది. వాటిని గౌరవ ముఖ్యమంత్రి గారు సమీక్షించిండ్రు. ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు మొన్న సెక్రటరేట్లో వేం నరేందర్ రెడ్డి గారితో కూర్చున్నప్పుడు వెంటనే వారు పురమాయించి రెండు రోజుల్లో ఇప్పించడం జరిగింది. ఇలాంటిది ఏమన్నా ఉంటే నేరుగా నా దృష్టికి తీసుకురామని కూడా వేం నరేందర్ రెడ్డి గారు చెప్పిన విషయము నిన్నటి నాయకులకు తెలుసు, వాళ్ళకే చెప్పడం జరిగింది. ఆయన గతంలో పిఆర్సి రెండు వేల పద్దెనిమిది జూలై ఒకటిన రావాల్సి ఉంటే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఒకటి నుంచి, అది కూడా మహబూబ్ నగర్ నుంచి శ్రీమతి వాణిదేవి గారు, నల్లగొండ నుంచి శ్రీ పల్లా రాజేశ్వరరెడ్డి గారు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో గెలవాలని తాయిలంగా ఇచ్చిన పిఆర్సి అరవై నెలల పిఆర్సి కాల పరిమితిలో ముప్పై మూడు నెలలు పూర్తిగా నిర్వీర్యం చేసి కేవలం పన్నెండు నెలల అరియర్స్ ఇచ్చి ఇరవై ఒక్క నెలలు అసలు జీరో చేస్తే ఒక్కరూ మాట్లాడకపోతిరి. పైగా మా పేరు అసెంబ్లీలో చెప్పిండ్రని జబ్బలు జరుచుకుంటిరి. పన్నెండు నెలల ఏరియర్స్ను పద్దెనిమిది కంతులు చేసి గత ప్రభుత్వం దిగిపోయే నాటికి కూడా రెండు లేదా మూడు ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చి చేతులు దులుపుకుంటే ఆ విషయాన్ని తెలిసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్నటికి మొన్న రెండు నెలల కిందట పదహైదు ఇన్స్టాల్మెంట్స్ను సింగిల్ పేమెంట్గా మన ఖాతాల్లో మనం అడగకుండానే, ధర్నా చేయకుండానే, వినతి పత్రం ఇవ్వకుండానే జమ చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు, ప్రభుత్వం. ఇంకేం పట్టించుకోవడం లేదో ఒకసారి ఆలోచన చేయాలి. త్రీ వన్ సెవెన్ జీవో వల్ల కొన్ని వేలాది కుటుంబాలు ముప్పై ఒక్క డిపార్ట్మెంట్లలో, I'm right or wrong, అరవై మూడు డిపార్ట్మెంట్స్ ఉంటాయి రాష్ట్రంలో. అందులో సగానికి సగా డిపార్ట్మెంట్లో స్థానికత కోల్పోయి మహిళలు భర్తలను కుటుంబాలకు దూరం ఉండి బాలింతలు, ప్రెగ్నెన్సీ లేడీస్ ఉంటే ముప్పై మూడు మంది ఆత్మార్పణం చేసుకుంటే ఇవాళ అల్టిమేటం జంగు సైరన్ అని పేరు మీద మాట్లాడిన నేతలు ఎవ్వరూ పలకరియలేదు. సరికదా ఈ జీవో చాలా మంచిది అని టీవీ డిబేట్లలో కేసీఆర్ దగ్గర చెప్పిన వాళ్ళు కాదా? మరి ఆ బాధ తెలిసి, ఆ నొప్పి తెలిసి ఆ రోజు వాళ్ళ ఉద్యమాల్లో పాల్గొన్న రేవంత్ రెడ్డి గారు, మా సీతక్క గారు, మా మంత్రులందరూ కూడా, మా ఎమ్మెల్యేలు ప్రభుత్వం వచ్చినాక ఆ జీవో వల్ల నష్టపోయిన వాళ్లకు లాభం చేయడానికి మూడు వందల పదిహేడు బాధితుల కోసం తొంభై నాలుగో రోజు రోజే అధికారంలోకి వచ్చిన తొంభై నాలుగో రోజే ముగ్గురు నిష్ఠార్థులు శ్రీకృష్ణ కమిటీని ఒప్పించి, సోనియా గాంధీని ఒప్పించి తెలంగాణ ఆవశ్యకత చెప్పిన దామోదరం రాజనరసింహ గారు, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, పార్లమెంట్లో తెలంగాణ కోసం కష్టపడ్డ పొన్నం ప్రభాకర్ గారి చేత క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి ఇప్పటికీ అధికారికంగా ఆరు సార్లు, అనాధికారికంగా మాలాంటి మూడు వందల పదిహేడు కోసం పోరాటం చేసిన వాళ్లతో పది పన్నెండు సార్లు సమావేశమై పరిష్కారాన్ని కొలికి తెస్తున్న ప్రభుత్వాన్న మీరు అల్టిమేటం ఇచ్చేది? మీ చిత్తశుద్ధి తెలియదా ఈ ఉపాధ్యాయ లోకానికి, ఉద్యోగ లోకానికి? ముప్పై ఒక్క డిపార్ట్మెంట్లలో ఇప్పటికీ పడిగాపులు కాస్తా ఉన్నారు బాధిత ఉద్యోగ ఉపాధ్యాయులు. పంతొమ్మిది జిల్లాల్లో స్పౌజ్ బదిలీలు జరిపించి పదమూడు జిల్లాల్లో జరిపించకపోతే ఒక్కరోజు మాట్లాడలేదు మీరు. ఇవాళ ఇదే ప్రభుత్వం భార్యలు ఒక చోట భర్తలు ఒక చోట ఉంటే ఇబ్బంది అవుతుందని గౌరవ ముఖ్యమంత్రి గారు సాక్షాత్తు ఇవాళ స్పౌజులకు అవకాశం ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం మీకు కంటగింపుగా ఉందా? ఒక్కసారి ఆలోచన చెయ్యాలి. ఉపాధ్యాయుల విషయానికి వస్తే దశాబ్దాలుగా నెరవేరని ఆకాంక్షలను ఈరోజు ముఖ్యమంత్రి నెరవేర్చిండు. నేను ఒకటే చెప్తా, భాషా పండితుల పీఈటీల పదోన్నతులు ఇచ్చిన జీవోలు ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇవ్వలే. గత ప్రభుత్వం జీవోలు ఇచ్చి పక్కన మరుగున పెడితే, అటకెక్కిస్తే ఒక్కరోజు ఒక్క లీడరు మాట్లాడలేదు, ఒక్క సంఘం మాట్లాడలేదు. ఏ లీడరు పోయినా ఏ సంఘం పోయినా ఆన్ డ్యూటీ ఎమ్మెల్సీల పోస్టులు, రకరకాల ట్రాన్స్ఫర్సు, భార్యల ట్రాన్స్ఫర్సు, మర్దళ్ళ ట్రాన్స్ఫర్సు, సంఘ నాయకుల పిల్లల ట్రాన్స్ఫర్సు, ఇవి తప్ప మీరు ఏ రోజైనా గత ముఖ్యమంత్రిని నిలదీసి అడిగినరా? ఒక్కసారి ఆలోచన చేయాలి. నేను అందరినీ అనడం లేదు, ఉద్యమం చేసిన సంఘాలు ఉండవచ్చు. ఎవరు ఉద్యమం చేసినా ఎవరు చేసినా ఒక ఆన్ డ్యూటీ ఇచ్చేసరికి నోరుపు మెదపలేదు. ముగ్గురు ఎమ్మెల్సీలు ఉంటే త్రీ వన్ సెవెన్ జీవో వచ్చినప్పుడు ఎవరూ మాట్లాడలే. పైగా విదేశాల్లో నుంచి లెటర్లు రాసిండ్రు కారట్లు, ఇది అంత ప్రమాదకరమైనది ఏమీ కాదని. మరి ఇవాళ అదే సంఘాలు అదే ఎమ్మెల్సీలు మూడు వందల పదిహేడు సబ్ కమిటీని కలిసి మూడు వందల పదిహేడు బాధితులకు న్యాయం చేయమంటున్నారు. ఏ ఎండకు ఆ గొడుగు, ఏ పరిస్థితి ఉంటే ఆ పరిస్థితికి అనువుగా నాయకత్వాలు మారకూడదు, క్రెడిబిలిటీ పోతుందనే విషయం మీరు విస్మరిస్తున్నారు. డిఏల గురించి మాట్లాడినరు. ఎన్ని డిఏలు అండి బకాయి? ఐదు డిఏలు. ఎవరి ప్రభుత్వ హయాంలో అండి? మీరు బాకాపాడి మీరు పాలాభిషేకాలు చేసి మీరు భుజం మీదకి ఎత్తుకున్న గత ప్రభుత్వం డిఏలే మూడు బాకీ ఉన్నవి. రెండు వేల పద్దెనిమిది సారీ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి వరకు మూడు డిఏలు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి, రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి, ఈ రెండు డిఏలు మాత్రమే ప్రస్తుత రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం బకాయి ఉంది. ఈ రెండు డిఏలు రేపు ఎట్లాగూ గౌరవ ముఖ్యమంత్రి గారు